చాలామంది ఒక ఆలోచన చేస్తూ ఉంటారు ఇప్పుడు ఏంటంటే, నాకేమైనా అయితే నా కుటుంబం ఏమైతే, నా పిల్లలు ఏమవుతారు అని చాలా ఆలోచన చేస్తుంటారు, బాధపడుతుంటారు, భయపడుతుంటారు. అలాంటి వారి కోసం కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారు ఒక స్కీమ్ తీసుకొచ్చారు, సెక్యూర్డ్ చైల్డ్ ప్లాన్. అంటే సంపూర్ణ వ్యక్తిగత ప్రమాద బీమా. అంటే ఏంటి ఈ స్కీమ్ అంటే, ఈ స్కీమ్లో 5 సంవత్సరాలకు గాను 30 లక్షల నుంచి 3 కోట్ల వరకు మనం రిస్క్ స్కీమ్ కింద మనం పాలసీ తీసుకోవచ్చు. అంటే ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. 25,000 నుంచి 3 కోట్ల కంటే దాదాపు 2,50,000 వరకు ఉంటుంది. ఈఎంఐ ఆప్షన్లో కూడా మనం ప్రతి సంవత్సరం కట్టుకోవచ్చు. కట్టుకున్నాం ఏమైతుంది సరే, ఏదైనా రిస్క్ జరిగింది అంటే ఆ అమౌంట్ను మనం చేసిన పాలసీ మొత్తాన్ని కూడా నెలకింత అని చెప్పేసి మన ఫ్యామిలీకి రిటర్న్ ఇస్తుంటారు, రిటర్న్ అవుతూ ఉంటుంది. తర్వాత ఈ గ్యాప్లో, ఈ 5 ఏళ్ళ గ్యాప్లో ఇంకేదైనా అంగవైకల్యం కావచ్చు, ఇక ఇతర చాలా పెద్ద శస్త్రచికిత్స లాంటిది జరిగితే కూడా వాళ్ళు మనకు అమౌంట్ అయితే వస్తుంది. తర్వాత గాయపడితే ఏదైనా మళ్ళా ఆరోగ్య సమస్యలు వచ్చి హాస్పిటల్లో చేరితే కూడా సమ్ అమౌంట్ 3 నుంచి 5 లక్షల వరకు కూడా సంస్థ చెల్లిస్తుంది. కాబట్టి మీరు ఈ పాలసీ తీసుకోవడం వలన, అంటే ఇప్పటికే ఆరోగ్య బీమా కింద తీసుకొని ఉంటారు, అది ఆసుపత్రిలో ఆపద ఉండి చేరితే అక్కడ వచ్చి, ఇది 5 ఏళ్లలో ఏది జరిగినా మన కుటుంబానికి అండగా నిలబడుతుంది. చాలామంది 50 లక్షలు, కోటి రూపాయల పాలసీలు తీసుకుంటున్నారు. చెప్పలేం, ప్రమాదం ఎప్పుడైనా రావచ్చు. తర్వాత అందులో ఏమైనా శాశ్వత వైకల్యం జరగవచ్చు. ఏం బయటికి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా గ్యారంటీ ఉండదు. కాబట్టి ఈ పాలసీ బాగుంటుంది. హెల్త్ పాలసీతో పాటు ఇది ఈ ప్లాన్ తీసుకుంటే సంపూర్ణ వ్యక్తిగత ప్రమాద బీమా అని తీసుకోగలిగితే నిశ్చింతగా ఉంటుంది. ఒకవేళ ఏ రిస్క్ జరిగినా కుటుంబానికి మాత్రం ఏ డోకా ఉండదు. పిల్లలు అనుకున్నది చదువుతారు, భార్య అయినా సరే ఇతర కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది పడరు. ఆలోచన చేయండి, వెంటనే నాకు కాల్ చేయండి.